ప్రెజర్ పెంచితే పుటుక్ ఎక్కడికక్కడ పగిలిపోతున్న మిషన్ భగీరథ ఇన్ఫ్రా పైపులైన్లు. ఓ దిక్కు రిపేర్లు చేస్తుంటే మరో దిక్కు లీకులు. అన్ని జిల్లాల్లో డిస్ట్రిబ్యూషన్ లోపాలు. వేల కోట్లు ఖర్చు చేసి పాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ను వాడిన గత సర్కార్. సబ్ కాంట్రాక్టర్లంతా లోకల్ లీడర్లే. సమస్య వస్తే పట్టించుకుంటలే. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. 10 ఏళ్లు రేవంత్ రెడ్డి సీఎం. మా పార్టీలో గ్రూపులు లేవు. మంత్రి కోమటిరెడ్డి. మరోసారి కవిత అరెస్ట్. తిహార్ జైలు అదుపులోకి తీసుకున్న సీబీఐ అధికారులు. ఇవాళ కోర్టులో హాజరు. అరెస్టుపై భర్త అనిల్కు సమాచారం. ట్రయల్ కోర్టులో కవిత లాయర్ పిటిషన్ నేడు విచారణ. ఫ్రీ జర్నీతో మహిళలకు ఆమ్దానీ పెరిగింది. ఛార్జీల ఆదాతో నెలకు 3 నుంచి 5 వేలు మిగులు. ఆ మొత్తమంతా సేవింగ్ చేస్తున్న మహిళలు. గతంలో ట్రావెలింగ్కే 30% పై ఖర్చు. వర్కింగ్ ఉమెన్స్ సంఖ్యలోనూ వృద్ధి. రాష్ట్ర ప్రభుత్వం చేసిన స్టడీలో వెల్లడి. ఆరుగురు చిన్నారుల మృతి, 20 మంది పిల్లలకు గాయాలు, ఇద్దరి పరిస్థితి సీరియస్. డ్రైవర్ మద్యం తాగి నడుపుతున్న ప్రమాదం. రంజాన్ రోజు స్కూల్ నడిపిన యాజమాన్యం, principal, driver, bus owner arrest. ఖమ్మంలో గ్రూపులు. కేంద్ర మంత్రి పదవి కోసం ఇప్పటికి ఇంచు ఎత్తులు. నిరుద్యోగం, ధరల భారం. ఆ రెండింటి ఆధారంగానే ఓటు. ప్రతి ఇద్దరు ఓటర్లలో ఒకరి మాట ఇదే. సీఎస్డీఎస్ లోక్నీతి సర్వేలో వెల్లడి. రామమందిర నిర్మాణ ప్రభావం స్వల్పమే. అవినీతి పెరిగిందంటూ 58% మంది, రైతు పోరుకు 59% మంది సానుకూలం. పెరిగింది 30 రూపాయలే. సీఎం స్పందన తర్వాత ధాన్యానికి దక్కని మద్దతు ధర. అధికార యంత్రాంగం జోక్యం చేసుకున్న జనగాం మార్కెట్లో తీరని కొనుగోళ్లు. వ్యాపారుల చేతుల్లోకి రైతుల నిలువు దోపిడీ. 500 బోనస్ కాదు, 640 రివర్స్ లాస్. రెండో రోజు మార్కెట్కు వెళ్లి రైతాంగానికి అండగా నిలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. గురుకుల టీచర్లకు నైట్ డ్యూటీ. విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు సొసైటీ కార్యదర్శి ప్రత్యేక ఉత్తర్వులు. రాత్రంతా మేల్కొని ఉండాలని ఆదేశం. నైట్ డ్యూటీ టీచర్ల సంఖ్య 4కు పెంపు. కవిత అరెస్టు అక్రమం. నిబంధనలకు విరుద్ధంగా సీబీఐ చర్యలు. న్యాయస్థానానికి ఆదేశాలు పాటించలేదు. సమాచారం ఇవ్వకుండా అరెస్ట్ చేశారు. ప్రతివాదులుగా నోటీసులు ఇవ్వలేదు. కోర్టులో కవిత తరపు న్యాయవాది. ఎన్నికల వేళ విపక్ష నేతల అరెస్టు దర్యాప్తు సంస్థల ఉద్దేశపూర్వక చర్యే. కేంద్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ఈసీ నియంత్రణలోకి తీసుకోవాలి. జై తెలంగాణది బీఆర్ఎస్. గండం గట్టెక్కేదెలా? జలాశయాల్లో పడిపోయిన నిల్వలు. తాగునీటి ఇబ్బందులపై సర్కారు అప్రమత్తం. ఎల్లంపల్లి నుంచి నీళ్లు తోడేందుకు అత్యవసర ఏర్పాట్లు. గోదావరిలోకి రోడ్డు నిర్మాణం. పంపులు సిద్ధం. సాగర్ నుంచి ఎత్తిపోతలకు అదే తరహా కార్యాచరణ. కవితను అరెస్ట్ చేసిన సీబీఐ. నేడు రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచే అవకాశం. రిమాండ్ కోరనున్న కేంద్ర దర్యాప్తు సంస్థ. కినుక వహించిన చినుకు. వర్షానికి వర్షానికి మధ్య భారీ అంతరం. రాష్ట్రంలో క్షామ పరిస్థితులకు ఇదే కారణం. మీరు కొట్టే దెబ్బకు జగన్ అదిరిపోవాలి. 5 ఏళ్ల నరకానికి సంక్షోభాన్ని తగ్గించేద్దాం. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు డిక్లరేషన్ తెస్తాం. అంబాజీపేట ప్రజాగర్జన సభలో తెదేపా అధినేత చంద్రబాబు. ప్రజలు గెలవాలంటే ఓటు చీలకూడదు. జనసేన పోటీలో లేని చోట ఆ ఓటు తెదేపా పడాలి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. బడి ఈడులో జబ్బు, నడివయసులో ముప్పు. చిన్నప్పటి అనారోగ్యం పెద్దయ్యాక దుష్ప్రభావం. 80% మందిలో రెండు అంతకంటే ఎక్కువ జబ్బులు. గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష. హైకోర్టు ఆదేశం. ప్రశ్నపత్రం తెలుగు, ఆంగ్లంలో ఉండాలని స్పష్టీకరణ. కాంగ్రెస్ 10 ఏళ్లు అధికారంలో ఉంటుంది. రేవంత్ రెడ్డే మా సీఎం. రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టే దమ్ము ఎవరికీ లేదు. యాసంగి దిగులు బడి. తగ్గనున్న ధాన్యం దిగుబడి. ఒకేసారి 1.6 కోట్ల టన్నుల లోపు వచ్చే అవకాశం. వ్యవసాయ శాఖ రెండో ముందస్తు అంచనా.
గత యాసంగితో పోలిస్తే 14 లక్షల టన్నుల తగ్గుదల. వేరుశనగ కూడా 65,000 టన్నుల మేర తగ్గే ఛాన్స్. గణనీయంగా తగ్గుతున్న మిగతా పంటల దిగుబడి. సమ్మర్ కాస్త కూల్. రాష్ట్రంలో ఒక్కసారిగా తగ్గిన ఉష్ణోగ్రతలు. చాలా చోట్ల సాధారణం కంటే 2 నుంచి 5 డిగ్రీల మేర తగ్గుదల. రేపు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ముగ్గురు ఎంపీ అభ్యర్థులు ఖరారు ఛాన్స్. తమ కుటుంబ సభ్యులకు ఖమ్మం సీటు కోసం డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, తుమ్మల ఒత్తిడి. బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. 20,000 కోట్లతో బీసీ సబ్ప్లాన్ ప్రకటించాలి. ఎంబీసీలకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. పూలే జయంత్యోత్సవాల్లో BRS working president KTR. Revanth నాయకత్వంలో ఒక్కటిగా ఉన్నాం. మరోసారి కూడా సీఎం రేవంత్ రెడ్డి. మాలో గ్రూపులు లేవు, ఏకనాథ్ షిండే లేరు. కాంగ్రెస్, ఎంఐఎం మధ్య పొత్తు కుదిరింది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ కొత్త నాటకాలు తెరతీశాయి. రెండు పార్టీలు అధికారం కోసం, ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుతాయి. త్వరలో నేతలకు నోటీసులు. ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ వాంగ్మూలం ఆధారం దర్యాప్తు వేగిరం. మొదట ఎవరికి నోటీసులు ఇవ్వాలన్న దానిపై కసరత్తు. సాంబశివారెడ్డిని ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించిన ప్రభుత్వం. రాజకీయ నాయకులకు నోటీసులపై త్వరలో వెల్లడి. ఐఫోన్లపై నిఘా. 108 వ్యక్తులకు పెగాసస్ తరహా స్పైవేర్ దాడి. భారత్ సహా 92 దేశాల కొందరు వినియోగదారులకు యాపిల్ హెచ్చరిక. సీఎం చెప్పినా పెంచేదేలే. ధాన్యం కొనుగోలులో టెండర్ మిల్లర్ల దందా. కనీస ధర మద్దతు కన్నా తక్కువే కొనుగోలు. నాణ్యత ప్రమాణాల పేరుతో అడ్డగోలు కోత. క్వింటాకు 500 నుంచి 600 దాకా కట్. సన్న రకాలైతే 700 నుంచి 800 దాకా కట్. నీటి కుట్రలు. హైదరాబాద్లో సరిపడా నిల్వలున్నా సరఫరా చేయని వైనం. ట్యాంకులు పొంగిపొర్లుతున్నప్పటికీ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం. అన్నదాతలకు చల్లని కబురు. ఈసారి ముందే రన్నా నైరుతి. సీబీఐ వంతు. కవితను అరెస్ట్ చేసిన సీబీఐ దర్యాప్తు సంస్థ. సవాల్ చేస్తూ కోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు. కనీస సమాచారం లేకుండా అరెస్ట్ చేశారని వాదన. అత్యవసర విచారణకు అవసరం లేదని న్యాయస్థానం. ఎలాంటి ఊరట ఇవ్వలేమని చెప్పిన న్యాయమూర్తి.